నా పేరు బిగాల విట్టలు, మాక్లూరు గ్రామము. నాకు భూమి లేనట్లు సర్టిఫికెట్ తీసుకొని అప్పుడు మాండవ వెంకటేశ్వరరావు గారు మంత్రివర్యులు, Nizamabad district assignment committee chairman ఉండే. అప్పుడు అసైన్మెంట్ కమిటీ చైర్మన్ నాకు భూమి లేనట్లు సర్టిఫికెట్ తీసుకొస్తే అనంతగిరి గ్రామంలో రెండు ఎకరాల తొమ్మిది గుంటల భూమిని నాకు గవర్నమెంట్ అసైన్ చేసినారు. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా పానీలో కానీ నేనే ఉన్నా, కాస్తుకారులో నేనే ఉన్నా, అన్నిట్లో నేనే ఉన్నా. మరియు నేను మూడు బ్యాంకులలో లోన్ కూడా తీసుకున్నాను. అన మన అనంతగిరిలో పది పన్నెండు సంవత్సరాలు అంజమన్ లోన్ తీసుకున్నాను. మరియు కెనరా బ్యాంక్ ఆంధ్రనగర్లో లక్ష రూపాయల బ్యాంక్ లోన్ తీసుకున్నాను. మరియు సుభాష్ నగర్ ఎస్బీఐ బ్యాంకులో ఆరు లక్షల రూపాయల వెహికల్ లోన్ కూడా అగ్రికల్చర్ పర్పస్లో తీసుకున్నాను. ఇట్టి మూడు లోన్లు ఉండగా సిటీ యూనియన్ బ్యాంక్ అతను ఆరు కోట్ల రూపాయలు నా భూమి మీద లోన్ శాంక్షన్ చేసినాడు అక్రమంగా. దీనికి సర్టిఫికెట్ ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు ఎంపీఓ
పరమేశ్వర్
రామకృష్ణ, ఎంపీఓ రామకృష్ణ, గ్రామ పంచాయత్ సెక్రటరీ పాపేశ్వరరావు పాపేశ్వరరావు ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఇట్టి ఇల్లీగల్ పర్మిషను నా త్రీ not six survey నంబర్లో చూయించి త్రీ not survey నంబర్లో లోన్ శాంక్షన్ మన పర్మిషన్ ఇచ్చి అక్రమంగా గవర్నమెంట్ అసెంట్ ల్యాండ్లో నిర్మించినారు.
పాపేశ్వర్.
కావున నాకు అన్యాయం జరిగింది కాబట్టి నాకు న్యాయం చేయాలని చెప్పి నేను కలెక్టర్కు, డిపిఓకు, ఎంఆర్ఓకు అందరికీ ఇచ్చినాను. అందరు కూడా ధృవీకరణ సర్టిఫికెట్లు ఇచ్చినారు. ఈ అసైన్మెంట్ భూమి బిగాల విట్టలకు చెందిందే, బిగాల విట్టలకే రైట్స్ ఉన్నాయని చెప్పి సర్టిఫికెట్లు అందరూ కూడా ఇచ్చినారు. కానీ ఈ ఎంపీఓ రామకృష్ణ ప్లస్ విఆర్ఓ పాపేశ్వరరావు ఐదు లక్షల రూపాయలు తీసుకొని నాకు అన్యాయం చేసిండు. కావున నాకు తగు న్యాయం చేపిస్తారని కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పించుకున్నా. ఇది ఏంది ఈ ఎలక్షన్ పీరియడ్, ఎలక్షన్ కోడ్ ఇవి ఆ గడబడిలో రాత్రి పగలు కట్టి నిర్మాణము నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిండ్రు. కావున ఇట్టి నిర్మాణమును ఆపమని ఎన్నిసార్లు పోయినా కానీ డి ఆయన విఆర్ఓ పాపేశ్వరరావు దొరుకుతలేడు. ఒక్కసారి దొరికి నేను రేపు ఆపేస్తున్న పని అది ఇల్లీగల్గానే కట్టిండు, నేను రేపు ఆపేస్తున్నా అని మాట అన్నాడు రామకృష్ణ ముంగట. మళ్ళా తెల్లారి వాళ్ళకి చెప్తున్నాడు కట్టేసుకోండి, కట్టినాక ఏం కాదు మీరు కట్టేది కట్టుండ్రి అని చెప్పి వాళ్ళకు పైసలు తీసుకున్నాడు కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. కావున తగు చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని వినతి వినతి విన్నించు విన్నవించుకుంటున్నాను.
బిగాల విఠల్ గారు నాకు గత ముప్పై సంవత్సరాలుగా పరిచయం.
ల్యాండ్ సర్వే నంబర్ వచ్చేసి మూడు వందల ఏడు, మూడు వందల ఆరు సర్వే నంబర్లో వీళ్ళ అల్లుడు ఏం పేరు శివప్రసాద్.
శివప్రసాద్.
శివప్రసాద్ మొన్న పది సంవత్సరాల కింద దాకా ఏమీ చేయలేదు. దాని తర్వాత పాపేశ్వరరావు తోటి కుంభకయ్యి మూడు వందల అరవై ఆరు సర్వే నంబర్ మీద అతని పేరు మీద ఉంటే మూడు వందల ఏడు సర్వే నంబర్ బిగాల విఠల్ గారికి ఉంది. దీని మీద సిటీ యూనియన్ బ్యాంక్ ఆరు కోట్ల లోన్ తీసుకొని పదిహేను లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ అయింది. దీనికి లీగల్ ఒపీనియన్ అస్లాన్ లోహియా. అయితే వీళ్ళకి తెలిసేసరికి దీన్ని బ్యాంక్ని బ్యాంక్లో పోయి హోల్డ్ చేయించింది. అయితే మూడు ఇక్కడ రైస్ మిల్ కట్టడం పూర్తిగా జరుగుతుంది, నైంటీ పర్సెంట్ పూర్తిగా జరుగుతుంది. ఇది చట్టమైన వ్యతిరేకమైన మీరు మీరు దయదలిచి కలెక్టర్ గారికి మీరు ఇది ఆపాలని చెప్పి మేము కోరుతూ మీకు విన్నపించుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు వచ్చేసి నూతన్.